హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో చికెన్ లెగ్ పీసుల ఫ్రై చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇవి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. తక్కువ టైంలోనే చాలా టేస్టీగా ఉండే ఈ చికెన్ లెగ్ పీసుల ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. దీనికోసం నేను ఒక బౌల్ తీసుకున్నానండి. ఒక బౌల్ తీసుకొని మనం శుభ్రంగా కడుక్కొని ఘాట్లు పెట్టుకున్న ఈ చికెన్ లెగ్ పీసులను ఈ బౌల్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నేను ఒక one tablespoon red chilli powder వేసుకున్నానండి. ఇంకా one tablespoon chicken masala powder, one tablespoon garam masala powder, ఇంకా టూ టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ పౌడర్ వేసుకున్నానండి. తర్వాత టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఇంకా one tablespoon food colour వేసుకున్నాను. ఇంకా అరచక్క నిమ్మరసం పిండుకోవాలండి. ఇలా పిండుకున్న తర్వాత మనం ఒక రెండు ఎగ్స్ని ఇలా పగలగొట్టి వేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఎగ్స్ వేసుకున్న తర్వాత మనం వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత ఈ మసాలా మొత్తం ఈ ముక్కలకు పట్టేటట్టు ఈ విధంగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. చూసారు కదా, మొత్తం ఈ విధంగా ముక్కలకు పట్టేటట్టు మ్యాగ్నేట్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత దీనిపైన ఒక మూత పెట్టేసుకొని మనం ఈ గిన్నెను డీప్ ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ పాటు పెట్టుకోవాలండి. మీరు బయట పెట్టుకోవాలంటే ఒక మూడు గంటల సేపు పెడితే సరిపోతుంది. చూసారు కదా, వన్ అవర్ అవుతుంది. ఇప్పుడు చూద్దాం. చూసారు కదండి, మసాలా అనేది ముక్కలకి ఎలా పట్టిందో. ఇప్పుడు అది ఎలా డీప్ ఫ్రై చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి దీనిపైన కడాయి పెట్టుకొని, కడాయి హీట్ ఎక్కిన తర్వాత మనం ఇందులో డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసుకున్న ఈ లెగ్ పీసులను వన్ బై వన్ ఈ ఆయిల్లో వేసుకోవాలి. చూసారు కదా, ఈ లెగ్ పీసులన్నీ ఆయిల్లో వేసుకున్న తర్వాత మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిల్ని ఇలా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలండి. మీరు మంట అనేది హైలో పెట్టారంటే ఇవి పైనంతా మాటిపోతుంది, ఇవి పీసులు అనేవి లోపల ఉడకవండి. అందుకని ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఇలా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేసుకోవటం వల్ల మనకు ఈ లెగ్ పీస్ అనేది లోపల నుంచి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఈ పీసులు ఫ్రై అయ్యేంతసేపు మీరు మంటని లో టు మీడియంలోనే ఉంచాలండి. చూసారు కదా, మనకు లెగ్ పీసులు అనేవి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుందామండి. ఇలా ప్లేట్లో తీసిన తర్వాత మనం ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లో ఇవన్నీ పెట్టేసుకుందాము. చూసారు కదా, మనకు లెగ్ పీస్ అనేది ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. వీటిపైన ఇప్పుడు లెమను ఇంకా ఆనియన్ కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే chiken leg pis fry అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.